నమస్తే, this is Murthy from Mangaluru. Mangaluru అంటే కర్ణాటకలో మంగళూరు అంటే బెంగళూరు తర్వాత అంత పెద్ద సిటీ అన్నమాట ఇది. డెవలప్మెంట్లో కానీ గుళ్ళు గోపురాలు ఒకటేంటండి అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది మంగళూరు. ఈ మంగళూరులో ఈ ఊరి పేరున అంటే మంగళాదేవి అంటే ఒక రకం గ్రామ దేవత అనుకోండి, మంగళాదేవి అమ్మవారి ఆలయం చూడడానికి ఇక్కడికి అవుతూ వచ్చానండి. అంటే బెంగళూరుతో సరి సమానం కాదు కానీ ఆ తర్వాత డిస్టిక్ హెడ్ క్వార్టర్గా ఉంది. ఇక్కడ మంగళాదేవి సేవా సమితి ఇక్కడ బోర్డు ఉంది చూడండి. ఓకే, వినాయకుడితో మంగళాదేవి సేవా సమితి అంటే వెళ్దాం, ముందుకు వెళ్దాం. చూడొచ్చు, ఇదిగో ఇక్కడే ఉందండి, ఎదురుగానే ఉంది టెంపుల్ కూడా. సువిశాలమైన ప్రాంగణం అంటే ఈరోజు కంటిన్యూగా వర్షం పడుతుందండి. మేము బయలుదేరిన కానీ ఇప్పటి వరకును. మహతోబార శ్రీ మంగళాదేవి అంటే దాని మీనింగ్ ఏంటో నాకు అర్థం కాలేదు. మహాతోభార శ్రీ మంగళాదేవి టెంపుల్, మంగళూరు 575001 పిన్ కోడ్ కూడా ఉంది ఇక్కడ. చూద్దాం, లోపలికి వెళ్దాం. ఇన్ని పేర్లున్న అమ్మవారికి ఆదిపరాశక్తికి అన్ని మూల విరాట్ ఆవిడే కదండి. ఓంకారానికి ప్రతిరూపం. మంగళము అంటే శుభం. అంటే ఇక్కడ ఒకటి చెప్పుకోవాలండి, మంగళాదేవి అంటే ప్రతి విషయం ఏ అనుకున్నా శుభం జరుగుతున్నట్టు ఇక్కడ. ఇప్పుడు మంగళాదేవి అని చెప్పాను కదండి, అందరి మాతలకి మూల విరాటు దుర్గాభవాని అనుకోండి, ఆదిపరాశక్తి. చూడండి, ఆదిపరాశక్తి అంశాలన్నీ అవతారాన్ని ఇక్కడ ఉన్నాయి. ఆర్యాదేవి, దుర్గాదేవి, భగవతి, కుమారి, అంబిక, మూలాంబిక, మహిషాసురమర్దిని, చాండికి, సరస్వతి, యోగేశ్వరి. ఇక్కడ కర్ణాటకలో ఆలయాలు చూస్తారా లేదు, పైన ఒక రేకుల షెడ్ లాంటిది వేస్తున్నారండి. ఆ రేకుల షెడ్లో అంతరాలయంగా ఒక టెంపుల్ నిర్మిస్తున్నారు. చూస్తారు కదా, అది ఆలయం. జయ దుర్గా భవాని మంగళాదేవి నమో నమః.
జై దుర్గా భవాని. నవగ్రహ నాగేంద్రుడు. జయ నాగరాజ. సూక్ష్మంగా శ్రీ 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 మంగళాదేవి యొక్క ఆలయ ప్రాంగణం ఇదండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఓకేనండి. హర హర మహాదేవ శంభో శంకర. జై మంగళాదేవి, జై దుర్గా భవాని. నమో నమః.